Hit the third case hit మల్టీవర్స్లో వచ్చిన మరో సినిమా. hit 3 బాగానే ఉంది కానీ వన్ సైడ్గా సినిమాలో పాజిటివ్స్ తప్ప నెగిటివ్స్ ఏం లేవనేంత గొప్పగా అయితే లేదు. ఈ స్టేట్మెంట్ వినగానే nani అభిమానులకు కోపం రావచ్చు కానీ ఇదే నిజం. ఫస్ట్ హాఫ్ డీసెంట్గా ఉంది. nani గురించి కొత్తగా చెప్పేదేముంది? అర్జున్ సర్కార్ అనే పాత్రలో పరకాయ ప్రవేశం చేశాడు. nani నటనకు హీరో క్యారెక్టరైజేషన్లో ఒదిగిపోయిన తీరుకు వంక పెట్టడానికి లేదు. కానీ ప్రాబ్లం అంతా sailesh కొలను నెరేషన్లోనే కనిపించింది. సైంధవ్ సినిమా ఎంత ఘోరంగా ఉన్నా Sailesh Kolanu debut movie hit 1 సినిమాకు నేను పెద్ద ఫ్యాన్. ఒక్క చోట కూడా బోరు కొట్టదు. విశ్వక్సేన్ నటన, director Sailesh Kolanu very tight screen play, కథాబలం అన్నీ సరిగ్గా కుదిరాయి. హిట్ 2 ఓకే ఓకే సినిమాగా అనిపించినా పర్లేదు. సినిమా ఆశాంతం కాకపోయినా కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ప్రేక్షకులను సినిమా అయిపోయేంత వరకు సీట్లలో కూర్చోబెట్టాడు. hit 3 సినిమాతో మాత్రం sailesh కొలనుకు పెద్ద సమస్య వచ్చి పడింది. hit 3 ఆలోచన చేసిన sailesh ముందు 4 సవాళ్లు కనిపించాయి. హిట్ 1ను మించి ఉండాలి, హిట్ 2 కంటే బెటర్గా ఉండాలి, naniని మునుపెన్నడూ చూడనంత యాక్షన్ హీరోగా చూపించి nani ఒళ్ళంతా సైకోగాళ్ళ నెత్తురుతో తడిసి ముద్దవ్వాలి, సైంధవ్ సినిమా డైరెక్టర్ sailesh కొలను అనే విషయం ప్రేక్షకులు మర్చిపోవాలి. ఈ 4 అంశాల్లో మూడో పాయింట్కు sailesh కొలను 100కు 200% న్యాయం చేశాడు. అర్జున్ సర్కార్ ఊచ కోతకు ప్రేక్షకుల నుంచి విజిల్స్ పట్టడం ఖాయం. సైకోగాళ్లను nani అంత కిరాతకంగా చంపడంలో తప్పే లేదని sailesh ఇచ్చిన జస్టిఫికేషన్కు ఆడియన్స్ కూడా కన్విన్స్ అవుతారు. అర్జున్ సర్కార్ ఓకే, అతనితో చేయించిన వైలెన్స్ ఓవర్డోస్లా అనిపించినా చంపింది సైకోగాళ్ళను కాబట్టి ప్రేక్షకులకు అభ్యంతరం లేదు. కానీ where is the core point? Hit 1ను మించిన థ్రిల్లింగ్ కంటెంట్ ఎక్కడ? ఆ ఇన్వెస్టిగేషన్ జానర్ ఎటుపోయింది? ఈ రెండు సినిమాలను కంపేర్ చేయడానికి కారణాలు లేకపోలేదు. ఒక మల్టీవర్స్ నుంచి మరో సినిమా వచ్చినప్పుడు కంపారిజన్స్ ఖచ్చితంగా వస్తాయి. దీనికంటే అదే బాగుందనో, ఆ సినిమాను ఈ సినిమా మించి ఉందనో ప్రేక్షకులు మాట్లాడుకోవడం సర్వసాధారణం. ఆ కంపారిజన్స్లో మాత్రం nani hit 3 కంటే విశ్వక్సేన్ హిట్ 1 సినిమానే బాగుందని బల్లగుద్ది మరీ చెప్పొచ్చు. హిట్ 1 చూసిన ప్రేక్షకులకు hit 3 సినిమాలో అంత పొటెన్షియాలిటీ లేదని అనిపించక మానదు. nani హిట్ 3లో ఊహించని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని, ఇన్వెస్టిగేషన్ ఊహకు అందని విధంగా సాగుతుందని ఆశించే ప్రేక్షకులకు నిరాశ తప్పదు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేటివ్ అండ్ సస్పెన్స్ థ్రిల్లర్గా సాగిన hit 3 movie సెకండ్ హాఫ్లో యాక్షన్ థ్రిల్లర్ జానర్లోకి డీవియేట్ అయిపోయింది. అక్కర్లేని హింస ఎక్కువైంది. థ్రిల్లర్ జానర్కు అవసరమైన సస్పెన్స్ ఫ్యాక్టర్ మిస్ అయింది. థ్రిల్లర్ జానర్లో స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు ఎగ్జైటింగ్గా అనిపిస్తే మాత్రమే సరిపోదు, తెరపై చూస్తున్న ప్రేక్షకుడు కూడా థ్రిల్లింగ్గా అనిపించాలి, నెరేషన్ గ్రిప్పింగ్గా అనిపించాలి. హిట్ 1 సినిమా టైంకు విశ్వక్సేన్ అంత పెద్ద హీరోయిన్ కాదు, కానీ ఆ సినిమా హిట్ అవ్వడానికి కారణం screen play and story narration గ్రిప్పింగ్గా ఉండటం. హిట్ 2లో కూడా అంత టైట్ స్క్రీన్ ప్లే ఉండదు, అందుకే హిట్ 1 ఇచ్చినంత కిక్ ఇవ్వలేకపోయింది. హిట్ 3లో అయితే అది పూర్తిగా లోపించింది. naniని మాస్ యాక్షన్ హీరోగా చూపించడంపై డైరెక్టర్ sailesh కొలను ఎక్కువ శ్రద్ధ పెట్టినట్టుగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ చూసిన ఆడియన్స్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ అని డిసైడ్ అయ్యి థ్రిల్లింగ్ అండ్ సస్పెన్స్ ఎలిమెంట్స్ మొత్తం సెకండ్ హాఫ్లో ఉంటాయని అనుకుంటారు. కానీ సెకండ్ హాఫ్ మొత్తం అర్జున్ సర్కార్ ఊచకోతకు మాత్రమే డైరెక్టర్ ప్రియారిటీ ఇవ్వడంతో సినిమా అంత గొప్పగా అనిపించదు. హిట్ 3 గురించి nani ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సినిమాల్లో మర్డర్స్ ఎవరు చేశారు, ఈ సీరియల్ కిల్లింగ్స్ వెనక ఉన్నది ఎవరు అనే ఎగ్జైట్మెంట్ ప్రేక్షకులకు ఉంటుంది. కానీ హిట్ 3లో ఎవరు చేస్తున్నారనేది పాయింట్ కాదు, ఎందుకు చేస్తున్నారు, తర్వాత ఏం జరగబోతుంది అనే ఆసక్తి ప్రేక్షకులకు కలుగుతుందని చెప్పారు. ఏం జరగబోతుందని nani చెప్పినంత ఆసక్తికరంగా అయితే hit 3 సినిమా లేదు. ఈ ఇన్వెస్టిగేటివ్ సినిమాలు, సీరియల్ కిల్లర్ సినిమాల్లో కామన్ పాయింట్ ఏంటంటే హంతకుడి మోటో ఏంటి, ఎందుకు అన్ని నేరాలు చేస్తున్నాడు, ఆ ఘోరాలకు పాల్పడుతూ ఎంజాయ్ చేసేంత శాడిజం అతనిలో ఎందుకు కలిగింది, లేదా ఒక బ్యాచ్ మొత్తం మర్డర్స్ చేస్తుంటే ఆ బ్యాచ్ మోటో ఏంటి, ఎందుకు వాళ్ళంత క్రూరంగా తయారయ్యారు, ఈ పాయింట్ను కన్విన్సింగ్గా చెప్పడంలోనే దర్శకుడి టాలెంట్ ఆడియన్స్కు తెలుస్తుంది. అలా అని మలయాళ, తమిళ్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సినిమాల్లో చూపించినట్టుగా ప్రజెంట్ సీరియల్ కిల్లర్ను పాస్ట్లో ఏదో వివక్ష గురైన వాడిగా చూపించమని నా ఉద్దేశం కాదు. ఒక వ్యక్తి లేదా ఒక సమూహంలో నేర ప్రవృత్తి పెరిగి నేరస్తులుగా మారడానికి డైరెక్టర్ sailesh హిట్ 3లో చెప్పిన పాయింట్లో క్లారిటీ లోపించింది, కన్విన్సింగ్గా లేదు. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే hit 3 nani సినిమానే, కానీ హిట్ అయింది నానీనే, సినిమా కాదు. అలా అని hit 3 ఫట్ కాదు, కానీ యావరేజ్ సినిమా. రేటింగ్ భాషలో చెప్పాలంటే 5కు 2.5 ఇవ్వచ్చు. నానికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే nani సినిమాలపై తెలుగు ప్రేక్షకులకు ఉండే నమ్మకమే వేరు. కొందరు హీరోలపైనే ఆ నమ్మకం కలుగుతుంది. అరుదుగా వచ్చే ఈ అవకాశాన్ని ప్రేక్షకులు పెట్టుకున్న నమ్మకాన్ని వృధా చేయకుండా మంచి సినిమాలతో ముందుకెళ్లాలని కోరుకుందాం. ఎందుకంటే nani సినిమా వస్తుందంటే చాలు టీజర్, ట్రైలర్ ఏం చూడకుండానే nani సినిమా గుడ్డిగా టికెట్ బుక్ చేసుకుని థియేటర్లకు వెళ్లే ప్రేక్షకులు ఇప్పటికే ఉన్నారు. అలాంటి వాళ్ళలో నేను ఒకడిని. 2009లో రిలీజ్ అయిన తెలుగు సినిమా రైడ్ నుంచి nani సినిమాలకు ఫస్ట్ డే ఫస్ట్ షోకు వెళుతూనే ఉన్నా. కథలో విషయం ఉంటేనే nani స్క్రిప్ట్ ఓకే చేస్తాడని ప్రేక్షకులు బలంగా నమ్మడమే ఎందుకు కారణం. అన్నిసార్లు గెలుపును అంచనా వేయలేం, అలా అని ఓటమిని ఒప్పుకోలేం. Hit 3 సినిమా కూడా అంతే. Hit 3 సినిమా యావరేజ్ అంటే కొందరు నొచ్చుకోవచ్చు. బుక్ my show bookings, కలెక్షన్ల లెక్కలు చూపించవచ్చు. సినిమా బాగుందని ప్రేక్షకులు ఫీల్ అవ్వడానికి ఇవి ఎప్పటికీ ప్రామాణికాలు కావని నా నమ్మకం. థియేటర్లలో ఆడియన్స్ రిజెక్ట్ చేసిన ఖలేజా సినిమాపై ప్రస్తుతం ఎలాంటి టాక్ ఉందో, ఆరెంజ్ సినిమాని ఇష్టపడే వాళ్ళు ఏ రేంజ్లో ఉన్నారో మనకు తెలిసిందేగా. అందుకే హిట్ అంటే కలెక్షన్ల లెక్కలు, ఫట్ అంటే థియేటర్ తెరకి బొక్కలు కాదు. హిట్ అంటే కథలో కంటెంట్ ఉండటం, ఫట్ అంటే కథలో కంటెంట్ లేకపోవటం. That's it. ఇది hit 3 సినిమా థియేటర్లో చూసిన నా ఫీలింగ్. Thank you.